dandruff అనేది ఇంకా ఎక్కువైపోయే ఛాన్సెస్ అనేవి ఉంటాయి అన్నమాట. జస్ట్ టూ డ్రాప్స్ వేస్తే చాలు, వన్ వాష్ కే మీకు dandruff అనేది నైన్టీ పర్సెంట్ క్లియర్ అవుతుంది అనమాట.
కనిపించాడా?
Hi guys, welcome back to our channel saitejus world. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. ఇప్పటి రోజుల్లో చాలా మంది dandruff తో అయితే చాలా సఫర్ అవుతున్నారు. చాలా వరకు హెయిర్ ప్యాక్స్ యూజ్ చేస్తున్నారు. నెక్స్ట్ dandruff పోవడానికి ఆ హెయిర్ మాస్క్, ఈ హెయిర్ మాస్క్ రకరకాల యూజ్ చేస్తున్నారు, రకరకాల షాంపూస్ యూజ్ చేస్తున్నారు. అయినా సరే ప్రాబ్లమ్ కి సొల్యూషన్ అనేది దొరకట్లేదు. ఈ వీడియోలో అయితే నేను ఒక మంచి షాంపూ అనేది చూపిస్తానండి. జస్ట్ టూ డ్రాప్స్ వేస్తే చాలు, వన్ వాష్ కే మీకు dandruff అనేది నైన్టీ పర్సెంట్ క్లియర్ అవుతుంది అనమాట. వీడియో స్టార్ట్ చేసే ముందు ఇంకా ఎవరైనా మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోవద్దు. ఫస్ట్ ఆఫ్ ఆల్ dandruff అనేది ఎందుకు వస్తుంది మనకి? ఇప్పుడు ఉన్న జనరేషన్ లో పొల్యూషన్ అనేది చాలా ఎక్కువైపోయింది. మనం ఎక్కువగా బయట తిరుగుతూ ఉంటాం కాబట్టి ఆ డస్ట్ అనేది మన స్కాల్ప్ కి పట్టేసి బ్యాక్టీరియాగా చేంజ్ అయ్యి అది మనకి dandruff గా బయటకు వస్తుంది అనమాట. సో ఇంకొంతమంది అయితే ఆయిల్ అప్లై చేసుకుంటారు కానీ టెన్ డేస్ కి ఒకసారి, ఫిఫ్టీన్ డేస్ కి ఒకసారి హెయిర్ వాష్ అనేది చేసుకుంటూ ఉంటారు అనమాట. సో అలాంటప్పుడు ఏమవుతుంది, మనం ఎక్కువగా బయట పొల్యూషన్ లో తిరగడం వల్ల ఆ డస్ట్ మొత్తం మన స్కాల్ప్ కి పట్టేసి బ్యాక్టీరియా ఫామ్ అయ్యి అది dandruff గా మనకి బయటకు వస్తుంది. సో అలాంటి మిస్టేక్స్ ఎవరు కూడా ఎప్పుడూ చేయొద్దు. కంపల్సరీగా వీక్లీ ట్వైస్ అయితే హెయిర్ వాష్ అనేది చేసుకోండి. dandruff ఉన్న వాళ్ళు అయితే ఆయిల్ అనేది నైట్ అప్లై చేస్తే మార్నింగ్ హెయిర్ వాష్ చేసేసుకోండి. సో బయటికి మాత్రం అస్సలు వెళ్ళొద్దు ఆయిలీ హెయిర్ తో, dandruff అనేది ఇంకా ఎక్కువైపోయే ఛాన్సెస్ అనేవి ఉంటాయి అన్నమాట. ఇంకొంతమందికి ఏంటంటే షాంపూస్ చేంజ్ చేస్తూ ఉంటారు కదా, వాటి వల్ల కూడా కొంతమందికి dandruff అనేది ఫామ్ అవుతుంది. అంటే మన స్కాల్ప్ ని బట్టి మనం షాంపూ అనేది డిసైడ్ చేసుకోవాలండి. లేకపోతే గనక మనకి సైడ్ ఎఫెక్ట్స్ వచ్చేవి ఉంటాయి కదా, అంటే హెయిర్ ఫాల్ అవడం, లేకపోతే dandruff ఎక్కువైపోవడం. నేనైతే head and shoulder shampoo dandruff అని చెప్పేసి యూజ్ చేశాను, కానీ నాకు ఏమైందంటే ఎక్కువ అయిపోయింది dandruff అనేది, తగ్గడం మానేసి ఇంకా ఎక్కువ అయిపోయింది. సో దానివల్ల నేను హెడ్ అండ్ షోల్డర్ అయితే ఆపేశాను. అందుకని నేను dandruff కి సంబంధించిన అసలు షాంపూస్, నార్మల్ షాంపూస్ యూజ్ చేయడమే మానేశాను. మీకు dandruff అనేది తక్కువగా ఉంది, అంత ఎక్కువగా లేదు, ఓకే హోమ్ రెమెడీస్ తో క్యూర్ అవుతుంది అనుకునే వాళ్ళు హోమ్ రెమెడీస్ అనేవి యూజ్ చేయండి. సో ప్రాబ్లం అయితే ఏమీ లేదు. నేను ఇప్పుడు చెప్పేది ఏంటంటే dandruff అయితే ఎవరికి ఎక్కువగా ఉంది, చాలా అసలు హోమ్ రెమెడీస్ యూజ్ చేసినా సరే తగ్గట్లేదు అన్న వాళ్ళు నేను చెప్పింది యూజ్ చేయండి.
మీకు కంపల్సరీగా వన్ వాష్ లోనే మీకు రిజల్ట్ అనేది తెలుస్తుందండి. ఒక మంచి షాంపూ అనేది చూపిస్తానండి. నేను పర్సనల్ గా యూజ్ చేశాను, అందుకనే రివ్యూ అనేది ఇస్తున్నానండి. మీకు లైవ్ లో కూడా రిజల్ట్ అనేది మీకు చూపిస్తాను. నేను షాంపూ ఏంటనేది ఒకసారి చూపిస్తాను, చూసేయండి. ఇది నేను మెడికల్ షాప్ లో అయితే తీసుకున్నానండి. నేను పర్సనల్ గా నాకు dandruff అనేది ఎక్కువగా ఉంది. అప్పుడు ఎన్ని హోమ్ రెమెడీస్ యూజ్ చేసినా సరే తొందరగా క్యూర్ అవ్వదు కదండి. హోమ్ రెమెడీస్ కి ఏంటంటే టైం టేకెన్, అది కంపల్సరీగా వీక్లీ చెయ్యాలి. వీక్లీ ట్వైస్ చేస్తే మనకి రిజల్ట్స్ అనేవి మంచిగా ఉంటాయి. కానీ ఇప్పుడు ఉన్న మన వర్క్ టెన్షన్స్ లో వీక్లీ ట్వైస్ అంటే వన్సే కష్టం, ఇంకా వీక్లీ ట్వైస్ మనం ఎక్కడ యూజ్ చేస్తాం. సో అందుకని నేనేమనుకున్నానంటే ఫస్ట్ ఈ షాంపూ అనేది యూజ్ చేస్తే కొంచెం తగ్గుతుంది కదండి dandruff. అప్పటి నుంచి మనం హోమ్ రెమెడీస్ అనేవి స్టార్ట్ చేస్తే dandruff అనేది కంట్రోల్ అయిపోతుంది కదా. సో ఆ ఐడియాతో నేనైతే ఫస్ట్ అయితే షాంపూ అనేది పర్చేస్ చేశాను. ఈ షాంపూ వచ్చేసి ketoconazole with Z P T O anti dandruff shampoo అండి. మీకు ఎక్కడైనా మెడికల్ షాప్స్ లో అవైలబుల్ గా ఉంటుంది. ఆన్లైన్ లోనే అవసరం లేదు, మీ ఇంటి దగ్గర మెడికల్ షాప్స్ లో కూడా అవైలబుల్ గా ఉంటుంది. ఒకవేళ ఈ షాంపూ లేకపోతే కెటోజెనాల్ అనే షాంపూ కూడా ఉంటుందండి, అది కూడా బాగుంటుంది. అది జస్ట్ హండ్రెడ్ రూపీసే. ఇది వచ్చేసరికి మనకి ఈ షాంపూ వచ్చేసరికి నాకు టూ హండ్రెడ్ రూపీస్ పడిందండి. కెటోజెనాల్ షాంపూ ఇంకొకటి ఉంటుంది, అది కూడా యాంటీ dandruff షాంపూనే. సో అదైతే మీకు హండ్రెడ్ రూపీస్ కే వస్తుంది. సో ఇది లేకపోతే ఒకవేళ అదైనా పర్చేస్ చేయండి. రెండు కూడా రిజల్ట్స్ అనేవి బెటర్ గానే ఉంటాయండి. నేను అది యూజ్ చేశాను. సో ఇక్కడ అది లేదంటే సరే అని చెప్పేసి ఇది తీసుకున్నాను అనమాట. సో ఒకసారి ప్యాకేజింగ్ వైజ్ వచ్చేసరికి ఇలా ఉందండి. బాటిల్ చూసారు కదా, ఈ బాటిల్ మీకు టూ హండ్రెడ్ రూపీస్ కి వస్తుందండి. ఈజీగా మీకైతే ఒక టూ త్రీ మంత్స్ వస్తుంది. ఎందుకంటే వీక్లీ వన్స్ చేస్తే చాలండి, వీక్లీ ట్వైస్ అయితే చేయాల్సిన అవసరం లేదు. వీక్లీ వన్స్ చేయండి సరిపోతుంది. So at least two months అన్నా వస్తుంది కదా. పోనీ ఎలాగైనా వీక్లీ ట్వైస్ చేసినా సరే అట్లీస్ట్ టూ మంత్స్ అయినా వస్తుంది. దీని కలర్ కూడా వచ్చేసి, దీని కలర్ కూడా చూసారు కదా, లైట్ స్కై బ్లూ కలర్ లో ఉంది. నాకు కలర్ ఫస్ట్ టైం అనమాట షాంపూస్ లో ఈ కలర్ చూడడం నేనైతే. సో కలర్ అయితే బాగుంది, రిజల్ట్ కూడా అంతే బాగుంటుంది. కెమికల్స్ లేవా అంటే కెమికల్స్ ఉన్నాయండి, హండ్రెడ్ పర్సెంట్ ఇందులో కెమికల్స్ ఉన్నాయి. ఇప్పుడు మనం ఏ షాంపూస్ చూసుకున్నా సరే కెమికల్స్ లేకుండా షాంపూస్ అనేవి లేవు కదండి. మాక్సిమం ఆల్మోస్ట్ కెమికల్స్ ఉన్నవే ఉంటాయి. కాకపోతే మనకి అంత హార్మ్ఫుల్ కెమికల్స్ అనేవి ఏమీ ఉండవు అన్నమాట. సో హ్యాపీగా ప్రాబ్లం లేకుండా యూజ్ చేయొచ్చు. చాలా బాగా వర్క్ అవుతుంది. ఒక్కసారి ట్రై చేసి చూడండి. ఇప్పుడు నేను లైవ్ రిజల్ట్స్ లో చూపిస్తానండి, ఎలా అప్లై చేసుకోవాలి ఏంటి అనేది కూడా చూపిస్తాను. బిఫోర్ హెయిర్ వాష్ చూపిస్తాను, ఆఫ్టర్ హెయిర్ వాష్ కూడా చూపిస్తాను. సో చూసే
మా పాప హెయిర్ అయితే చూపిస్తున్నానండి. పాపకి dandruff అయితే చాలా చాలా ఎక్కువగా ఉంటుంది. అసలు హెయిర్ మొత్తం డాండ్రఫే.
సో మీకు చూపిస్తున్నాను చూడండి, పాయ పాయ తీసి చూపిస్తున్నాను. హెయిర్ మొత్తం dandruff ఉంటుంది. సో మీకు ఆఫ్టర్ హెయిర్ వాష్ కూడా చూపిస్తాను ఎలా ఉంది ఏంటి అనేది. వన్ వాష్లోనే చాలా రిజల్ట్ వస్తుందన్నమాట. ఫస్ట్ షాంపూ ఎలా అప్లై చేసుకోవాలంటే అది మనం హ్యాండ్లో వన్ డ్రాప్ వేసుకొని హ్యాండ్ మొత్తం స్ప్రెడ్ చేసుకొని వాటర్తో హెయిర్కి అయితే అప్లై చేసుకోవాలండి. హెయిర్ కంటే హెయిర్కి అప్లై చేసుకోకూడదు. షాంపూ అనేది మనకి స్కాల్ప్కి కదా dandruff ఉంటుంది, సో స్కాల్ప్కి తగిలేలాగా అప్లై చేసుకోవాలన్నమాట. అప్లై చేసుకున్న తర్వాత ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అయితే అలాగే ఉంచుకొని షాంపూని ఆ తర్వాత హెయిర్ వాష్ అనేది చేసుకోవాలి. ఇంకా మళ్ళీ షాంపూ అప్లై చేయాలా అంటే షాంపూ ఏమీ అప్లై చేయాల్సిన అవసరం లేదండి. జస్ట్ హెయిర్ వాష్ చేసుకుంటే సరిపోతుంది. ఆ షాంపూ ఉన్న షాంపూయే మనకి సరిపోతుంది అనమాట. ఇలాగ మీరు వీక్లీ ట్వైస్ చేస్తే కంపల్సరీగా dandruff అనేది కంట్రోల్ అవుతుంది. వీక్లీ వన్స్ చేసినా చాలు. మీరు కావాలంటే ఈ షాంపూ గురించి గూగుల్లో సెర్చ్ చేసి కూడా చూడండి, మీకే దీని యూజెస్ అనేవి తెలుస్తాయి. ఇందులో మెయిన్ ఇంగ్రీడియంట్ కెటోకొనజోల్ ఉండడం వల్ల మనకి ఫ్లేకింగ్ అంటే ఇచ్చింగ్ ఏమన్నా ఉన్నా సరే, రెడ్నెస్ ఉన్నా సరే, నెక్స్ట్ బ్యాక్టీరియా అప్పుడే ఫామ్ అవుతున్నా సరే అవన్నీ కూడా తొలగించడానికి హెల్ప్ అవుతుందండి. మీకు అలాగే రెడ్నెస్ కానీ ఇచీనెస్ కానీ dandruff స్టార్ట్ అవుతుంది అని సిమ్టమ్స్ ఏమన్నా ఉన్నప్పుడు ఈ షాంపూ అనేది యూజ్ చేయడం వల్ల అవన్నీ కూడా కంట్రోల్ చేస్తుందండి. ఏదైనా ఎక్కువ అయ్యే వరకు ఉంచుకోకుండా స్టార్టింగ్లోనే క్యూర్ చేసుకుంటే మంచిది కదా మనకి. ఓన్లీ dandruff కే యూజ్ అవుతుందా ఈ షాంపూ అంటే అలా ఏం కాదండి. ఎవరికైతే ఎక్కువగా హెయిర్ లాస్ అవుతుందో వాళ్ళకి హెయిర్ గ్రోత్ అవ్వడానికి కూడా యూజ్ అవుతుందండి. సో ఒక్కసారి ఈ షాంపూ అనేది యూజ్ చేయండి, మీకే తెలుస్తుంది రిజల్ట్ అనేది. హెయిర్ ఫాల్ కూడా తగ్గుతుందన్నమాట. నేను ట్రై చేసి చూశాను కాబట్టి చెప్తున్నాను. ఆఫ్టర్ హెయిర్ వాష్ రిజల్ట్స్ మీకే తెలుస్తాయి. ఆఫ్టర్ హెయిర్ వాష్ కూడా మీకు చూపిస్తాను, చూసేయండి ఒకసారి. ఆఫ్టర్ హెయిర్ వాష్ అయితే నేను చూపిస్తున్నానండి. చూడండి స్కాల్ప్ ఎంత నీట్గా ఉందో. వన్ వాష్లోనే మీకు అసలు రిజల్ట్ అనేది బాగా తెలుస్తుంది. బిఫోర్ హెయిర్ వాష్కి ఆఫ్టర్ హెయిర్ వాష్కి చూడండి, మీకే రిజల్ట్ అనేది ఎంత బాగా తెలుస్తుందో. డెఫినెట్గా మీరు షాంపూ అయితే యూస్ చేయండి, రిజల్ట్ చాలా బాగుంటుంది. టూ త్రీ టైమ్స్ యూస్ చేసేసరికి మొత్తం క్యూర్ అయిపోతుంది.
సో వీడియో మొత్తం చూసారు కదండి, మీకు నచ్చిందా, మీకు యూజ్ఫుల్ అనే అనుకుంటున్నాను. ఒక్కసారి ట్రై చేసి చూడండి. ఎవరైనా హెయిర్ ప్యాక్స్ యూజ్ చేస్తున్నట్లయితే అయినా తగ్గట్లేదు అనుకుంటే ఫస్ట్ ఇలాగా షాంపూ అనేది ట్రై చేసి ఆ తర్వాత హోమ్ రెమెడీస్ కి ప్రిఫర్ చేయండి. కంపల్సరీగా dandruff అనేది కంట్రోల్ అవుతుంది, ట్రస్ట్ మీ. సో వీడియో కనుక మీకు యూస్ఫుల్ అనిపిస్తే కంపల్సరీగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.